పోయి ఆయన కాళ్ళు పట్టుకుంటున్నావు కదా ఢిల్లీకి పోయి, మరి రాజధాని డబ్బులు అడగాలి కదా, ప్రత్యేక హోదా కావాలని అడగాలి కదా, పోలవరం ప్రాజెక్ట్ డబ్బులు కావాలని అడగాలి కదా, కడప స్టీల్ ప్లాంట్ కావాలి కదా, వీటన్నిటి కోసం అడగమని అడుగుతున్నాము. మీరు అడగరు, మమ్మల్ని అడగలేరా? ఇంత నియంతృత్వ పోకడ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి నియంత పరిపాలన ఇప్పుడే అర్థమైంది. మీ పార్టీలో నువ్వు నియంత కాబట్టి అందరూ వరుస వెళ్ళిపోతున్నారు వరుస పెట్టి. అంతే. ఇప్పుడు ఒకప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కేసీఆర్కి వ్యతిరేకంగా ఎట్టయితే ఎల్లో కాంగ్రెస్ పార్టీ పోయారో అదే పద్ధతిలో ఇంకా స్పీడ్గా వైఎస్పీని వదిలిపెట్టి, వైఎస్ఆర్ వదిలిపెట్టి బయటకు వచ్చేస్తున్నారు. పోయి టీడీపీలో చేరే వాళ్ళు చేరుతున్నారు, జనసేన చేరే వాళ్ళు చేరుతున్నారు, షర్మిలతో చేరే వాళ్ళు చేరుతున్నారు. ఆ విధంగా ఎక్కడో వలస ప్రారంభమైంది. ఈ తెలంగాణలో రిజల్ట్స్ ఎట్లా వచ్చినాయో అదే ప్రకారం ఆడ వచ్చేటువంటి అవకాశం ఉంది కనిపిస్తా ఉంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. దీన్ని దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. దీని జోలికి.